Super star Mahesh Babu Trivikram శ్రీనివాసుల కాంబోలో వచ్చిన లేటెస్ట్ మూవీ guntur kaaram రీసెంట్గా రిలీజ్ అవగా ముందుగా ప్రీమియర్స్ను కంప్లీట్ చేసుకుని $1.4 మిలియన్ దాకా వసూలుని సొంతం చేసుకున్న ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో సాలిడ్ స్టార్ను దక్కించుకుంది. హైదరాబాద్లో సాలిడ్ స్టార్ను సొంతం చేసుకున్న ఈ సినిమా సిటీలో కుమ్మేసింది. కానీ విలేజ్లో మాత్రం బుకింగ్స్ అనుకున్న రేంజ్లో లేవు. అదే టైంలో సీసైడ్లో కూడా సినిమాకి ఓవరాల్ బుకింగ్స్ ఈ కాంబో క్రేజ్తో పోల్చితే తక్కువగానే ఉండగా ఆంధ్రాలో మాత్రం సినిమా ఎక్సలెంట్ స్టార్ను సొంతం చేసుకుంది. మొత్తం మీద టాక్ కొంచెం మిక్స్డ్గా ఉన్నా కూడా తొలి రోజు ప్రీ బుకింగ్ సాలిడ్గా ఉండడం సినిమాకి హెల్ప్ అవగా ప్రజెంట్ బుకింగ్ ట్రెండ్స్ను చూస్తూ ఉంటే సినిమా 32 నుంచి 34 కోట్ల రేంజ్లో షేర్ని అందుకునే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా అన్ని చోట్ల ఆఫ్లైన్ టికెట్ సేల్స్ను లెక్కలు బట్టి కలెక్షన్స్ కొంచెం అటు ఇటుగా ఉండే అవకాశం ఉండగా వరల్డ్ వైడ్గా సినిమా 43 నుంచి 45 కోట్ల రేంజ్లో షేర్ని సొంతం చేసుకునే అవకాశం ఉంది. అన్ని చోట్ల ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లెక్కలను బట్టి కలెక్షన్స్ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. టాక్ కనుక యునానిమస్గా పాజిటివ్ రెస్పాన్స్ కనుక సొంతం చేసుకుంటే ఈ అంచనాలు కూడా సినిమా మించిపోయే అదిరిపోయే రేంజ్లో ఉంటుంది. కానీ మహేష్ త్రివిక్రమ్ల కాంబో హైప్కి తగ్గ టాక్ రాకపోవడంతో కొంచెం ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఫస్ట్ డే ఉన్నంతలో సూపర్ స్టార్ మాస్ ర్యాంప్నే చూపించాడు. ఇక అఫీషియల్ ft డే కలెక్షన్స్ లెక్క ఇదే విధంగా ఉందా లేక ఏమైనా గ్రోత్ కానీ మార్పులు కానీ ఉన్నాయో వేచి చూడాలి. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.